Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏపీ క్యాపిటల్ హైదరాబాద్ వచ్చ్ అని పటాసులు బాణా సంచాలు కాల్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారు ట్రేడ్ పండితులు. అవును, అప్పుడెప్పుడో పదేళ్ల క్రితం తెలుగు రాష్ట్రాలు అయస్కాంతాల్లా ఇడిపోకముందు హైదరాబాదే కదా మన క్యాపిటలు, ఇప్పుడెందుకు టపాసులు కాల్చడం అంటారా? ట్రేడ్ పండితులేమి ఎర్రోళ్ళు కాదండోయ్, నవ్యాంధ్రప్రదేశ్కి కూడా హైదరాబాద్ మళ్ళీ క్యాపిటల్ అని సంబరపడుతున్నారు వాళ్ళు. ఏమిటది షారుకేశా అంటారా? మన ప్రజాపాలకుల మజాక. వాళ్ళు తలుసుకుంటే బెంగళూరు కూడా ఏపీ క్యాపిటల్ అయిపోద్ది, కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే ముంబైలో కూడా వాటా అడగొచ్చు. మరి ఆగాగో శానా కామెడీ అయింది అంటారా? మన రూలింగ్ నేతలు చేసే కామెడీతో పోలిస్తే ఇదెంతలేండి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక మ్యాటర్ ఏంటంటే, ఏపీ రాజధాని ఏది అని అడిగితే గూగుల్ తల్లి కూడా బొంగమూతి పెట్టేస్తుంది. ఆల్ క్రెడిట్ గోస్ టు మన సీఎంస్ అన్నమాట. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, సోనియమ్మ కనుసన్నల్లో నడిచే అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ పార్లమెంటు తలుపులు మూసేసి గొల్లాలు పెట్టేసి పరా పరామని పేపర్ సింపేసినట్టు సింపేసింది మన ఉమ్మడి ఏపీని. అలా సింపేశాక మన మొహాన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పేపర్ ముక్క ఒకటి కొట్టారు. దాన్ని బాగా చదివితే అందులో పదేళ్ల పాటు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ తెలంగాణకి ఏపీకి కామన్ క్యాపిటల్గా ఉంటుంది అని ఒక వరం కూడా ఇచ్చారు. అది చూసి సరేలే సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఫీల్ అయ్యారు మన అమాయక ప్రజానీకం. కానీ అప్పుడే కొత్తగా సీఎం అయిన ఫార్టీ ఇయర్స్ బాబు గారు ఊరుకుంటారా? నా అంత సీనియరు మేధావి ఈ ప్రపంచకంలోనే లేడు అనేసి అధికారం ఇచ్చిన ఏపీని వదిలేసి తెలంగాణ పాలిటిక్స్లో చక్రాలు బొంగరాలు తిప్పుతా అని వెళ్ళి అక్కడ ఎవడో తెలంగాణ ఎమ్మెల్సీని ఓట్ ఫర్ నోట్ అంటూ కొనబోయి కేసీఆర్కి రెడ్ హ్యాండెడ్గా దొరికేశాడు. దాంతో ఆ జబర్దస్త్ స్కిట్లో పార్టిసిపేట్ చేసిన రేవంత్ రెడ్డిని అరెస్టింగ్ చేపిచ్చి ఇక ఫార్టీ ఇయర్స్ బాబు మళ్ళీ హైదరాబాద్ జోలికొస్తే చంచల్ గూడే అని వార్నింగ్ ఇచ్చేశాడనమాట అప్పట్లో. ఇక పౌరుషానికి నిలువెత్తు నిదర్శనమైన మన ఫార్టీ ఇయర్స్ బాబు గారు ఆ ఇంకా మీ ఇంటికి మేమెందుకు వస్తాం అని రాత్రికి రాత్రే తట్టా బుట్టా సర్దేసి సూర్యాపేట మీదుగా విజయవాడ వచ్చేసి ఆంధ్రులకు హైదరాబాద్ పైన ఉన్న పదేళ్ల హక్కుని తొంగలో తొక్కేశాడనమాట. ఇక ఆ తర్వాత గుంటూరు పక్కనున్న పచ్చని పొలాలు సెలెక్ట్ చేసేసి ఇదే మీ రాజధాని, దీనికి అమరావతి అని పేరు పెట్టేత్తనా అని హెలికాప్టర్ నుంచి అక్షింతలు చల్లి మరీ ప్రకటించేసి ఆ తర్వాత కంప్యూటర్ గ్రాఫిక్స్లో ఏవో బిల్డింగ్స్ గట్రా మనకు కానుకగా ఇచ్చాడు అప్పట్లో బాబుగారు. ఇక ఆ గ్రాఫిక్స్ చూసుకుంటూ మనం మురిసిపోతూ ఉండగానే ఐదేళ్ళు గడిచిపోయాయన్నమాట. ఇక అదంతా గతమైపోయింది. ఇక ఆ తర్వాత సీఎం అయిన మన జగనన్నయ్య ఫార్టీ ఇయర్స్ బాబుకి ఏం తెలుసు వంకాయ పులుసు, నాకంటే బాగా తెలుసా నిమ్మకాయ పులుసు అంటూ మన రేంజ్కి ఒక రాజధాని అంటే సీపుగా ఉంటుందని, మినిమం మూడు రాజధానులైనా ఉండాల్సిందే అని అసెంబ్లీలో చెప్పేసరికి జనమంతా ఇదెక్కడ వన్ ప్లస్ త్రీ ఆఫర్ రా మచ్చా, మన లీడర్లు ఒకరిని మించి ఒకరు డెవలపింగ్ చేసేస్తున్నారు, ఒక్క హైదరాబాద్ ఉంటేనే అంత రెవెన్యూ, అన్నేసి కంపెనీలు వచ్చాయంటే ఇక మూడేసి రాజధానులు అంటే ఇండియాలో మనమే టాప్ మచ్చా అని అనేసుకున్నారు. తీరా చూస్తే ఏళ్ళు గడిచిపోతున్నాయి. ఏపీ క్యాపిటల్ ఏదో కనిపెట్టలేక గూగుల్ తల్లి కూడా రెస్ట్ తీసేసుకునింది. ఇక ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి మన మీడియా మిత్రులు ఊరుకోకుండా Y C P senior most leader cum జగన్కి బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి అంకుల్ దగ్గర మైక్ పెట్టేసి మన రాజధానుల సంగతి ఎంతవరకు వచ్చింది సార్ అని అడగ్గా దానికి ఆయన బాధాతృప్త మొహంతో, మేము శానా ట్రై చేసాం, మీకు తెలుసు కదా మనకు ఎన్నేసి బాధలున్నాయో, సో ఇన్నేసి బాధల మధ్యన మనం రాజధాని ఎట్టా కట్టగలం? ఆ తల్లి బిడ్డ న్యాయం మీరే చెప్పండి. రాజధాని అంటే మాటలా? ఎంత సిమెంటు కావాలి, ఎన్నేసి ఇటుకలు కావాలి, ఎంత ఇసుకి కావాలి, ఆటికి ఎంత డబ్బులు కావాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, అప్పట్లో పదేళ్ళు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అన్నారు కదా, ఇప్పుడు దానికి ఇంకో ఐదో పదేళ్ళు ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి పార్లమెంట్లో బల్లలు ఇరిగిపోయేలా పోరాడతాం. అప్పుడు మనం ఎంచక్క హైదరాబాద్ నుంచే పరిపాలన చేసుకోవచ్చు. ఎట్టుంది మా అవిడియా అని మీడియా మిత్రులను ఎదురు ప్రశ్నించగా వాళ్ళు కోమలకి వెళ్ళిపోయారు.
కృషి చేస్తారు. అందులో భాగంగా విభజన రెండు వేల పద్నాలుగు విభజన జరిగినప్పుడు రాజధానిగా, ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు హైదరాబాద్ను పెట్టారు. కానీ ఈ పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేయలేకపోయింది, కేవలం తాత్కాలిక నిర్మాణం చేసింది. మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఇన్నారా సార్ మాటలు? మన ఏపీ ప్రజల్ని ఎర్రి పప్పలను చేయాలంటే బయటోళ్ళు అవసరం లేదండి బాబు, మనం ఎన్నుకున్న నాయకులే చాలు అని జోకులు ఎత్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.